Welcome to NHRC Aksharajyothi news channel. వ్యాసరచన పోటీలలో బహుమతులు పొందిన విద్యార్థులు. బహుమతులు ప్రదానం చేసిన 8వ కాలనీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ నూక రమేష్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బి వెంకటస్వామిలు. పెద్దపల్లి జిల్లా 8వ కాలనీ సత్యసాయి సేవా సంస్థలు నిర్వహించిన సత్యసాయి 100 పుట్టు పండుగ సందర్భంగా వ్యాసరచన పోటీలలో ద్వితీయ బహుమతులు పొందిన 8వ కాలనీకి చెందిన స్పందన హైస్కూల్, కృష్ణవేణి టాలెంట్ స్కూళ్ల విద్యార్థులకు 8వ కాలనీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ నూక రమేష్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి చేతుల మీదుగా బహుమతులు, మెమెంటోలు అందించి శాలువాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి, 8వ కాలనీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ నూక రమేష్, సుబ్బారావు, మల్లయ్య, లక్ష్మీనారాయణ, లక్ష్మణ్, రాజు, భాస్కర్ మరియు స్పందన school correspondent Odel Yadav, Ravinder, Krishnaveni talent school correspondent శ్రీనివాస్తో పాటు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.